ఖాళీ ఇలాంటి చూడవయ్యా.
పైన ముదురుగా ఉన్న తీసుకురావాలి నువ్వు.
మేము గొర్రెలు అదే వేసేది ఐదు సీట్లు మేము గొర్రెలు వేసాం ముక్కు.
ఊరినే దెంగావుగా.
చెయ్యి.
మీ నాన్న మీకు చూసిన కదా డబ్బు కట్టి ఇచ్చాడా మీకు మీ నాన్న?
తర్వాత తర్వాత అయిపోనుండేది.
నేను సన్నగా వచ్చేయాలి.
నైఫ్లో
పైనుంచి తీసినప్పుడు అటు నుంచి ఇటు తీసేయాలి.
లేకపోతే ఇది తీసుకో, ఇది షార్ప్గా ఉందిగా.
ఇది పని చేయట్లేదు.
మనం బాగున్నా అది సిద్ధం చేసుకోవాలి ముందు రోజు. ఇప్పుడు పని చేయలేదంటే ఎట్లా ఆలోచించుకున్నప్పుడు.
బాబు నీకేమైనా డబ్బులు
ఇవ్వండి. ఈ సయాని పుల్లను మనం తీసుకునేటప్పుడు ఇటువైపు రెండు వైపులా కూడా కట్ చేసి సైడ్ నుంచి చూస్తే ఇలా వి ఆకారంలో కనిపిస్తుంది. యాక్చువల్గా ఏంటంటే ఇలా వచ్చింది చూడండి, ఇటువైపు ఇట్లా సన్నగా వచ్చేయాలి రెండు వైపులా కూడా. యూనిఫామ్ కట్ కాలేదు. ఈ ఈ విధంగా కట్ చేసినప్పుడు ఈ ఇక్కడ చూడండి, ఈ తోలు ఏదైతే ఉందో అది ఈ చివరి వరకు కూడా ఇలా ఉండాలి.
నేను ఫోన్ చేశాను, ఇప్పుడు అది ఫోన్ చేశాను, ఇలాగ సుబ్రహ్మణ్యం గారు ఎక్కడ ఉన్నారు అని ఫోన్ చేస్తే మీరు రావాలి అంటే ఆధార్ కార్డు నెంబర్ పెట్టేయమని. మొన్న వెళ్తే వారానికి ఆవిడ ముద్ర వేస్తాను ఇక్కడ సుబ్రహ్మణ్యం దగ్గర ముద్రించాను.
కొమ్మ చివరి వరకు కూడా ఈ తోలు అనేది ఈ విధంగా ఉండాలి. చూడండి, రెండు వైపులా ఎలా కత్తిరించాం.
ఏం చేసి మన శనివారం వెళ్తాను, ఈ శనివారం పట్టమన్నారు. సరే నేను ఎక్కడ ఉన్నాను చెప్పాను.
ఇలా రెండు వైపులా కూడా ఈ తోలు అనేది ఉండాలి.
నేను చెప్పేసి అరవై ఆరు సార్లు నూట అరవై ఆరు సార్లు కొట్టాను మీరు మీరు కాగితాలు పేరు చెప్పమంటారు రాజేశ్వరం చెప్పాను.
దీన్ని మనం ఏం చేస్తాం ఇప్పుడు, మనకి సయాన కొమ్మ రెడీ అయింది, వేరుమూలం రెడీ అయింది.
అయితే ఆయన ఫోన్ చేసి చెప్పండి, అరవై ఆరు నూట అరవై ఆరు సార్లు కొట్టాను
దీన్ని ఈ తయారైన సయాన కొమ్మని ఈ విధంగా సయాను కొమ్మని ఆ వేరుమూలంలో ఈ విధంగా పెట్టాలి.
ఆయన
పెట్టినప్పుడు మీరు చూడాల్సింది ఏంటంటే ఈ రెండు ఆ కట్ చూసారు కదా, రెండు కరెక్ట్గా అక్కడికి వచ్చేసినాయి కదా.
అసలు వారం నుంచి వస్తుంది.
వచ్చినప్పుడు దీని దీని తాలూకా తోలు దీని తాలూకా తోలు రెండు విధంగా కలవాలి.
నేను ఇస్తారంటున్నారు, రోజే ఇస్తారంటున్నారు. మన చేను ఎకరా కొట్టేది
ఆ వీడియోగ్రాఫర్ని పక్కన.
చూడండి, ఈ విధంగా కలవాలన్నమాట.
వాడు చెప్పాను వెళ్ళి ఆయన ఫోన్ చేసి పంపుకున్నాను.
ఈ విధంగా ఇన్సర్ట్ చేసి ఇప్పుడు ఈ రెండింటిని కలిపి పాలిథిన్ రిబ్బన్ పెట్టి కట్ చేయాలన్నమాట, కట్ట కట్టాలన్నమాట.
వెళ్ళి ఏం రాజేష్ ఎట్లా అడుగుతాడు కలర్ రాజేష్ అంట, మూడు రోజులు రాజేష్ అంట.